దాస్య విముక్తి. వినత దాస్యం చేస్తుండగా ఐదు వందల ఏళ్లకు దివ్య తేజస్సుతో అతిశక్తివంతుడైన గరుత్మంతుల వారు జన్మిస్తారు. తల్లితో పాటు దాస్యం చేస్తుంటాడు. ఓసారి నాగుల్ని తన వీపుపై విహారానికి తీసుకెళ్లగా సూర్యతాపానికి మూర్ఛిల్లుతాయి. అది చూసిన అది చూసి ఆగ్రహించిన కద్రువ దూషిస్తుంది. చింతించి తల్లి మనకి ఈ దాస్యం ఏమిటని అడగగా వృత్తాంతమంతా చెప్పి దుఃఖిస్తుంది. నా తల్లి దాస్య విముక్తికి మార్గమేమిటని అడగగా కద్రువ అమృతాన్ని తెచ్చిమ్మంటుంది. సరేనని దేవలోకం బయలుదేరగా మధ్యలో ఆకలి వేసి నిషాదుల భూమిని చేరతాడు. తర్వాత దేవలోకంపై యుద్ధంలో అమృతాన్ని గెలిచి నాగులకివ్వగా సేవించే ముందు స్నానమాచరించాలని దర్భలపై ఉంచి వెళ్తారు. ఇంద్రుడు అమృతాన్ని తీసుకెళ్లిపోగా అది చూసి అమృతం దర్భలపై అంటిందేమోనని నాలుకతో నాకడంతో నాలుక రెండుగా చీలిపోతుంది. దీంతో వినతకు దాస్యవిముక్తి అయినది. అమృతాన్ని తాగే అవకాశం ఉన్నా అలా చేయని నిబద్ధతకు మెచ్చి శ్రీహరి గరుడుని తన వాహనంగా చేర్చుకున్నారు. కానీ నాగులపై ద్వేషం మాత్రం మనసులో అలాగే ఉండిపోయింది. ఇదే నాగ గరుడ వైరం. మరి ఆ నిషాదులు ఎవరు తదుపరి వీడియోలో చెప్పుకుందాం.